Hello, welcome to our channel. Jaganmohan Reddy గారికి రిక్వెస్ట్ చేస్తూ ఈ వీడియో చేస్తున్నాను. దొంగలు బయటపడాలంటే వాళ్ళు ఏవైనా ఇన్వెస్టిగేషన్ అది ఇది అని చెప్పేసి సిట్టు స్టాండ్ అని ఏవైనా వేసుకుంటారు. ఇక్కడ ప్రజలకు తెలియాల్సింది ఏంటంటే, ముఖ్యమంత్రి ఏదైనా విషయంలో ఇన్వాల్వ్ అయినప్పుడు సిట్ అనేది నార్మల్గా వెయ్యరు. ఎందుకంటే ముఖ్యమంత్రి కిందే ఆ సిట్టు పనిచేస్తుంది కాబట్టి ముఖ్యమంత్రి ఇన్వాల్వ్ అయినప్పుడు ఇంకా వాస్తవాలు బయటికి ఎలా తెలుస్తాయి? ముఖ్యమంత్రికి సంబంధం లేని విషయంలోనే సిట్టు వేస్తారు. ఇక్కడ చంద్రబాబు నాయుడే ఫస్ట్ పర్సన్ ఆరోపణ చేసింది కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారని. ఇక ముఖ్యమంత్రే వన్ ఆఫ్ the witness అయినప్పుడు ఇంకా సిట్ అనేది ఎక్కడ పనిచేస్తుందండి? చక్కగా సక్రమంగా పనిచేసే అవకాశం ఉంది? వాళ్ళు మంచి వాళ్ళే ఉండొచ్చు, ఆఫీసర్లు మంచి వాళ్ళు ఉండొచ్చు, ఇంకొకరు మంచి వాళ్ళు ఉండొచ్చు. కానీ ముఖ్యమంత్రి ఇది అబ్బా నేను చెప్తున్నా ఇది కల్తీ అయిందంటే ఓకే సార్ అంటారు. ఇంకా అంతకంటే వాళ్ళు ఏం విచారణ చేస్తారు? ముఖ్యమంత్రి విచారణ చేస్తారా? కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని నేను కోరేది ఏంటంటే, ఈ ప్రక్రియ ఎలా నడుస్తుంది, ఇంతకుముందు బోర్డు మెంబర్స్ ఉంటారు కదా, వాళ్ళ చేత మాట్లాడించండి. వాళ్ళు ఏమంటున్నారు, మన పార్టీ వాళ్ళే బోర్డు మెంబర్స్ అంటున్నారు కదా. ఇప్పుడు ఉదాహరణకి సామినేని ఉదయభాను బోర్డు మెంబర్గా ఉన్నాడు, ఇప్పుడు అతను జనసేనలోకి వెళ్ళాడు. ఒకసారి ఇటువంటి వాళ్ళనే పిలిపించి ప్రెస్ మీట్ పెట్టిస్తే వాస్తవాలు ఏంటన్నది తెలుస్తుంది, ప్రజలకు తెలుస్తుంది. రెండవది, ఒకవేళ వాళ్ళు చెప్పినట్లు కల్తీ నెయ్యి ఉంది అంటే కల్తీ నెయ్యి సప్లై చేసిన ఏఆర్ డైరీ ఫామ్ వాళ్ళది కదా తప్పు. పోనీ ఏఆర్ డైరీ ఫామ్ వాళ్ళకు పర్మిషన్ ఎట్లా ఇచ్చారు అంటే ప్రొక్యూర్మెంట్ టీం వాళ్ళది కదా తప్పు. మనం చేయాల్సింది ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ప్రొక్యూర్మెంట్ టీంతో మనము వాస్తవాల్ని బయటికి తెప్పించాలి. ఎవరు వెళ్ళారు, ఏఆర్ డైరీ ఫామ్కి ఎవరు వెళ్ళారు, ఎవరు అక్కడ ఏఆర్ డైరీ ఫామ్లో అన్నీ సక్రమంగా ఉన్నాయి, ఎన్ఏబిఎల్ సర్టిఫికేషన్ ఉంది వాళ్ళకి, సో వాళ్ళు సప్లై చేయొచ్చు, వాళ్ళు అన్ని క్రైటీరియాస్ను మీట్ అవుతున్నారు అని చెప్పేసి వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చింటారు. ఎవరు? TTD procurement team general manager కానీ వాళ్ళ టీం కానీ. ఎవరెవరు వెళ్ళారో, ఆ వెళ్ళిన నలుగురు వ్యక్తులు ఎవరు, అక్కడ ఇన్స్పెక్షన్ ఏ డేట్ రోజు చేశారు, అక్కడ అన్నీ కరెక్ట్గా ఉన్నాయని ఎవరు సర్టిఫికెట్ ఇచ్చారో బయటికి తెప్పిస్తే ప్రజలకు అర్థమవుతుంది. ఇక రెండవది, ప్రొక్యూర్మెంట్ జనరల్ మేనేజర్ గారు వారిని బిడ్డింగ్లోకి అలౌ చేసినప్పుడు వాళ్ళు అన్నీ కరెక్ట్గా చేశారా లేదా అన్నది కూడా ఆ పేపర్స్ కూడా బయటికి తెస్తే వాస్తవాలు తెలుస్తాయి. అండ్ మరీ ముఖ్యంగా 8వ తేదీ ఇచ్చింది ఎవరు అంటే ఆ ఏఆర్ డైరీస్ వాళ్ళకి ఏ ప్రాతిపదికన ఈ కాంట్రాక్ట్లో ఒక 10 or 20% వాళ్ళకు కూడా ఆ కాంట్రాక్ట్ ఇచ్చింది ఎవరు, ఏ ప్రాతిపదికన ఇచ్చినారన్న దాన్ని కూడా బయట పెడితే వాస్తవాలు తెలుస్తాయి. అవి తెలిసిన తరువాత సప్లై చేసింది 12వ తేదీ నుంచి కదా, వచ్చినప్పుడు 4 ట్యాంకర్లు వెనక్కి వెళ్ళాయి, 4 ట్యాంకర్లను వాడామన్నారు కదా. ఈ 4 ట్యాంకర్లను వాడాము అని చంద్రబాబు నాయుడు ఇప్పుడు సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు కదా, అదే కల్తీ అయిందని. మరి ప్రాథమికంగా ఇక్కడ మనం టెస్టులు చేసినప్పుడు ఎందుకు దానికి సర్టిఫికేట్ ఇచ్చేసి ఓకే ఈ నెయ్యిని లడ్డూల్లోకి వాడచ్చు అని చెప్పేసి వాళ్ళు టీటీడీ వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు? దానిపైన కూడా విచారణ జరగాలి కదా. ఒకవేళ అనుమానాలు ఉంటే తక్షణం చేయాల్సింది ఏంటంటే అండి, మామూలుగా కొన్ని సంవత్సరాలుగా మనం మైసూరుకు పంపించి అక్కడ ల్యాబ్లో టెస్ట్ చేయిస్తున్నాము. టెస్ట్ చేయించకుండానే లడ్డూలు ఎందుకు వాడారండి? కొంచెం అనుమానాలు ఉన్నాయంట, అయినా వాడారంట. అనుమానాలు ఉన్నప్పుడు ఎందుకు వాడతారు? ఎందుకు వాడతారు? అది వాడకూడదు కదా. సో నేను జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన టీంను పంపించి అక్కడ ఏఆర్ డైరీ ఫామ్లో ఎవరైనా కానీ రిటైర్డ్ జడ్జిలా లేకపోతే చదువుకున్న వాళ్ళ సంఘ సంస్కర్తల జగన్మోహన్ రెడ్డి గారే వాళ్ళను రిక్వెస్ట్ చేసి వాళ్ళని రమ్మని చెప్పేసి మన పార్టీ తరపున ఏఆర్ డైరీ ఫామ్కి వ్యక్తుల్ని పంపించి అక్కడ ఏం జరుగుతుందో మనం చెబితే ప్రపంచానికి తెలిసే అవకాశం ఉంటుంది. అండ్ వాళ్ళు అన్ని సర్టిఫికేషన్స్ వాళ్ళు పొంది ఉన్నారా లేదా అన్నది కూడా తెలుస్తుంది. అండ్ ఆల్సో ఇంతకుముందు 14 ట్యాంకర్లు వెనక్కి పంపించారు చంద్రబాబు నాయుడు గారి హయాంలో అని చెప్తున్నారు కదా. అలాగే మన ప్రభుత్వం హయాంలో 18 ట్యాంకర్లు వెనక్కి వెళ్ళాయని చెప్పారు కదా. ఏ ఏ కంపెనీస్ నుంచి వచ్చిన ట్యాంకర్లు వెళ్ళాయో కూడా ప్రజలకు చెబితే ప్రజలకు వాస్తవం తెలుస్తుంది. ఇక్కడ ఏ విధంగా చూసుకున్నా అండి, ప్రభుత్వానికి కానీ టీటీడీకి కానీ ఎటువంటి సంబంధం లేదు, లేదు, లేదు. అండ్ ఎన్నికల కోడ్ ఉన్నప్పుడు ఏఆర్ డైరీ ఫామ్ వాళ్ళకి కాంట్రాక్ట్ ఇచ్చారు టీటీడీ వాళ్ళు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పర్మిషన్ తీసుకొని ఏమి ఇచ్చిండ్రు? ఇది మనకు ఎలా సంబంధం ఉంటుంది అని మనం ప్రజలకు చెప్పగలిగేది ఓన్లీ ఒకటి ఎప్పుడంటే, మనం ఏఆర్ డైరీ ఫామ్ దగ్గరికి మనుషుల్ని పంపించి వాళ్ళ దగ్గర ఏం జరుగుతుందో క్లియర్గా వీడియోలు తీసి అక్కడ వాళ్ళు ఒకవేళ పర్మిషన్ ఇస్తే దాన్ని ప్రపంచానికి చూపిస్తే వాస్తవాలు తెలుస్తాయి. లేదంటే వీళ్ళు మసిబూసి మారేడుకాయ చేస్తూనే ఉంటారు. అండ్ రెండవది, నేను జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పదలుచుకుంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారే గతంలో అనేవాళ్ళు, వాళ్లకు 4 మీడియా సంస్థలు ఉన్నాయి, వాళ్లకు ఎక్కువ మంది మీడియాలో వత్తాసు పలికే వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి. ఇక్కడ నేను 4 మీడియా సంస్థలు జగన్మోహన్ రెడ్డి గారినే పెట్టుకోమని నేను అనట్లేదు. మనం ఎందుకు గతంలో 5 ఏళ్ళు మనం అధికారంలో ఉన్నప్పుడు మనం మీడియాని ఎందుకు స్ట్రాంగ్ చేసుకోలేకపోయామన్న దాని మీద కూడా మనం దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. మాట్లాడుతున్నారు చాలామంది పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు, కానీ అది సరిపోవట్లేదనే భావన ప్రజల్లో ఉంది. మరీ ముఖ్యంగా మన పార్టీ నాయకుల్లోనే ఆ భావన ఉంది. సో కొత్త వారిని, మాట్లాడగలిగే వారిని తయారు చేసుకోవాల్సిన బాధ్యత మన పార్టీకి అయితే ఉంది. ఆ ప్రయత్నం జరుగుతుంది. కానీ ఎఫెక్టివ్గా మాట్లాడుతూ ప్రజలకు వాస్తవాలు చెప్పే వాళ్ళని ఇంకో 10-15 మందిని మనం తయారు చేసుకోవాలి. అలాగే మనకు ఒక 10-15 సొంత యూట్యూబ్ ఛానల్స్ ఉన్నా అందులో తప్పేం లేదు. మన మాటల్ని మనం గట్టిగా చెప్పగలిగే వాయిస్ లేకపోవడం కూడా ఒకటి మనకు మైనస్ అవుతుంది. నిన్న నేను వైవి సుబ్బారెడ్డి గారు లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్తుంటే నేను విన్నాను, కాశ్మీర్లో కూడా గుడులు కట్టింది మన హయాంలోనే, ప్రతి రాష్ట్రంలో గుడులు కట్టింది మన హయాంలోనే అంటే అది నాకు కూడా తెలియదు, వాస్తవంగా నాకు కూడా తెలియదు, మనం ఎప్పుడు చెప్పుకోలేదు. అఫ్కోర్స్ దేవుడి కోసం చేసే కార్యక్రమాలు రాజకీయాలకు ఎందుకు వాడుకోవాలి, మన గొప్పలకు ఎందుకు చెప్పుకోలేదని చెప్పుకోలేదు. కానీ ఇప్పుడు వచ్చిన నీచ నికృష్ట దరిద్రులు ఉన్నారు కదా, వాళ్ళు ఎలా రాజకీయంలోకి దేవుణ్ణి ఇన్వాల్వ్ చేస్తున్నారో మనం చూస్తున్నాం. మనం చేసిన ప్రతి కార్యక్రమాన్ని మనం ప్రజల్లోకి బలంగా చెప్పుకోలేకపోవడం ఒక పెద్ద మైనస్ అయింది మనకి. సో నెక్స్ట్ 4 ఏళ్లలో మనం ఎంతగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ బలం పుంజుకుంటామన్న దానిపైనే మన భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది అన్న దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మనం చేయాల్సింది ఎంత బలంగా మన మీడియాని మనం తయారు చేసుకుంటామన్న దాని మీద మనం దృష్టి పెట్టుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారికి నేను రిక్వెస్ట్ చేసేది అదే, అన్న బాగా మాట్లాడగలిగే వాళ్ళని, వాళ్ళ దగ్గర స్టఫ్ ఉంది, వాళ్ళు మాట్లాడతారంటే వాళ్ళని పైకి తీసుకురావాల్సిన బాధ్యత అయితే పార్టీ మీద ఉంది. ఆ విధంగా జరుగుతున్నాయి ఆల్రెడీ, నాకు ఏం జరుగుతుందో నాకు తెలుసు. కానీ మనం బలంగా తయారవ్వాల్సింది మాత్రం ఇక్కడే. మనం ఎన్నో మంచి పనులు చేసాం, అందరికీ మంచి చేసాం, ఎథిక్స్ ఉన్నాయి, ఎథిక్స్ను ఫాలో అయ్యాం. కానీ అవతల లత్కోర్ లఫంగా లఫుట్గాలు ఉండరు. వాళ్ళని ఎదుర్కోవాలంటే ముల్లును ముల్లుతోనే తీయాలి, ముల్లును ముల్లుతోనే తీయాలి. అప్పుడే మనం వీళ్ళ దగ్గర నుంచి మన రాష్ట్రాన్ని కాపాడుకోగలం, మన పార్టీని మళ్ళీ మనం అధికారంలోకి తేగలం. ఇదొక్కటి నా రిక్వెస్ట్గా నేను జగనన్నకు చెప్తున్నాను. మనం బలపడాల్సింది మనం చేసింది చెప్పుకోవడంలో మనం బలపడాలి, యాజ్ సింపుల్ యాజ్ that. దానికి ఎఫెక్టివ్ పీపుల్ని మనం తయారు చేసుకోవాలి, వారి చేత ప్రజలకు వాస్తవాలు తెలియజేసేలాగా మనం యాక్టివ్గా పనిచేయాలి. Thank you.